Hi hello friends, welcome back to our channel. నమస్తే అండి అందరికీ. మీరు చూస్తున్నారు నేచర్ ఫుడ్ ఛానల్ని. ఇంతవరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి. కింద బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. మరి ఇవాళ మన వీడియో వచ్చేసి అత్తయ్య, ఇవాళ వీడియోలో ఏం చేస్తున్నాం మరి?
అమ్మ ఇవాళ వంకాయ మసాలా బజ్జీ.
వంకాయ మసాలా బజ్జీయా?
ఉమ్.
సరే మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ మన వీడియోలో వంకాయ మసాలా బజ్జీ వేసి చూపించిద్ది అనమాట.
ఉమ్.
అత్తయ్య వంట మాస్టర్ కదా, సో ఫంక్షన్ స్టైల్లో ఏ విధంగా తయారు చేస్తారో మీ అందరికీ వివరంగా మంచి మంచి టిప్స్ తోటి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. మరి నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి మరి వీడియోని. సరే మరి ఇక లేట్ చేయకుండా అత్తయ్య తయారు చేసి చూపిస్తావా?
ఆ, ఇవి కడిగి తుడిచి పెట్టుకున్నమ్మా, ఎందుకంటే ఆయిల్లో వేయించే కాబట్టి తడి లేకుండా తుడుచుకోవాలి. కడిగి తుడిచిపెట్టిన ఇవి మధ్యకి నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. పుచ్చులు కూడా చూసుకోవాలి.
పుచ్చులు ఉంటాయి కదా అత్తయ్య వంకాయలకి ఎక్కువ.
అడుగున పుచ్చులు ఉంటాయి, ఇంకో ఇటు చూసుకోవాలి. చూసుకొని ఇది నాలుగు పచ్చాలుగా ఇట్ట ఇట్ట మళ్ళీ లాస్ట్కి రావద్దు.
కోసుకోవాలి. అట్లా చేయాలి. ఇదే విధంగా మనం తీసుకున్న వంకాయలన్నిటికి కూడా ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులోకి మనం మసాలాను పెట్టుకోవాలన్నమాట.
ఇంకో ప్రతి కాయ ఇటు చూసుకోవాలి, ఎందుకంటే చిన్న కొంచెం పుచ్చుండా అది మనకు అగపడదులే కానీ చిమ్మర్సు చూసుకొని పెట్టుకోవాలి.
సరే అత్తయ్య, మరి ఎక్కువసేపు ఉంచితే కండ్రొచ్చేస్తాయి కదా, అంటే నల్లగా అయిపోతే మనకి చేదు కూడా వచ్చేస్తుంది కదా.
అయితే అంటే ఎక్కువసేపే ఉంచం కదా, ఇప్పుడు ఎమ్మటే ఆయిల్లో వేసి లైట్గా కొంచెం కాల్పు తీద్దాం. తీసినాక మళ్ళీ ఇంట్లో పెట్టే అన్ని ఐటెం ఉంటాయి కదా, దీంట్లో పెట్టే మసాలాలన్నీ అవి పెట్టాలి.
ఇవైతే మంచి నిగనిగలాడుతున్నాయి ఫ్రెండ్స్ వంకాయలు అయితే బాగున్నాయి అసలు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టున్నాయి ఇవి అయితే కదా అత్తయ్య.
ఒక్కో ఒక్కోసారి వంటకాడ వస్తాయి అమ్మ, సగానికి సగం పుచ్చులే ఉంటాయి వంకాయ మసాలా.
కానీ రిస్క్ ఎక్కువ కదా అత్తయ్య చేయడం.
రిస్కే
ఇవన్నీ ఘాట్లు పెట్టుకొని మసాలాలు పెట్టి వేయించి తీయడానికి చాలా రిస్క్ ఉంటుంది, కానీ టేస్ట్ కూడా అంత బాగుంటుంది బాగుంటుంది.
కాకపోతే రే టేస్ట్ బాగుంటుందమ్మా, చేసుకుంటే తేలికే. ఏముంటుంది, మనం ఇప్పుడు పావు కిలో తెచ్చుకున్నాం అనుకో, ఆ పావు కిలో ఇటు మధ్యకి కోసుకొని కళాయి పెట్టుకుంటాం, ఇంకా కూరకు కళాయి పెడతాం కదా, అట్టనే దాంట్లో లైట్గా వేయించుకొని శనగపిండి కలుపుకొని ముంచేసుకుంటేనే బాగుంటుంది.
అవును.
వెరైటీగా ఉంటుంది, బజ్జీ తిన్నట్టు ఉంటుంది. ఎప్పుడు మిరపకాయ బజ్జీయేగా, ఇది వంకాయ బజ్జీ తినొచ్చు,
మరి బజ్జీల్లో అయితే అసలు చాలా రకాలండి. వామాకు బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, మిరపకాయ బజ్జీ, ఇంకా రకరకాలుగా చేస్తున్నారు. సో అవును, అన్నీ వెరైటీ వెరైటీలు చేస్తూ ఉంటారు కదా.
అరటికాయ బజ్జీ, తమలపాకు బజ్జీ అన్నీ ఉంటాయి చాలా.
ఉల్లిగడ్డ బజ్జీ చాలా ఉండే. మేము తమలపాకు బజ్జీ వేసినాం, ఆలు బజ్జీ వేసినాం, వాము బజ్జీ వేసినాం.
సో ఫస్ట్ తమలపాకు బజ్జి మరి వగరుండదా అత్తయ్య?
లేదమ్మా, అది ఆయిల్లో మగ్గిద్ది. నీకు ఆయిల్లో పడ్డాక ఏదైనా దాని టేస్ట్ మారిద్ది.
అవునా?
మొత్తం తీసుకున్నాం కదా.
ఇగో ఫ్రెండ్స్, ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇట్లా విడివిడి పాయలాగా పుచ్చులు లేకుండా చూసుకోండి. వంకాయలు అంటే ఎక్కువ మనకి పుచ్చులే ఉంటాయి, ఓకేనా?
కళాయి కింద ముట్టించుకుందాం.
నేను పెట్టేసిందిలే అత్తయ్య, ఆయిల్ పెట్టేసింది నేను పొయ్యి మీద.
పెట్టి పెట్టినా? ఇగో దీనికి ఇప్పుడు మనకు దీంట్లో కావాల్సిన మసాలాలు ఒక్కసారి చూపిత్తమ్మా. ఇగమ్మా చిన్నది ఒక్కటే ఉల్లిగడ్డ ముక్క, ఒక్క చిన్న ఉల్లిగడ్డ
ముక్కలు చేసుకొని మిక్సీలో వేసుకోవాలి.
మిక్సీలో వేసుకోవటం. ఇగో కాసి వేయించుకున్న జీడిపప్పులు,
జీడిపప్పు, జీడిపప్పు బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు అండి.
ఇగో అన్నీ మనం ఏ ఏం వేసుకోవచ్చు పప్పులు టేస్ట్ కోసమే.
మనకి ఆ మసాలాలో టేస్ట్ బాగుంటుంది అనమాట. జీడిపప్పులు ఉంటే వేసుకోండి, లేకపోతే మనకి కొబ్బరి పొడి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు.
ఇగో ఇగో చిటికెడు గరం మసాలా పొడి వేస్తున్నా, ఎందుకంటే మనం మసాలా బజ్జీగా చేసేది కొంచెం అది వేసుకోవాలి.
కొంచెం గరం మసాలా పొడి,
ఇంగో ఒక ఆపు జీలకర్ర వేస్తున్నా.
హాఫ్ టీ స్పూను జీలకర్ర.
ఇగో ఒక అర స్పూన్ మందం వాము
ఫ్రెండ్స్ మీరు కావాలంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు కదా అత్తయ్య, మంచిగా ఉంటుంది టేస్ట్.
వేసుకోవచ్చు. ఇంగో నేను ఒక స్పూన్ మందం కొబ్బరి పొడి వేస్తున్నా.
కొబ్బరి పొడి
నేను నువ్వులు లేవు, నువ్వులు వేయట్లేదు నేను. ఇగో నేను దాని బదులు కొబ్బరి పొడి వేస్తున్నా.
సేమ్ టేస్ట్ వస్తుందండి, టేస్ట్ ఏం మనకి మారిపోదు అనమాట. కొద్ది
కొంచెం ఉప్పు, మనం ఈ పిండికి తగ్గట్టే ఉప్పు వేసుకోవాలి. లోన పిండి కషం కాకూడదు కదా, ఉప్పు ఎక్కువ కాకూడదు కదా. కొంచెం అర స్పూను.
చాలా తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే చేసుకున్నదంతా వేస్ట్.
ఇగో కొంచెం చిటికెడే కారం. ఇప్పుడు అది మనం పట్టుకోవాలి, మిక్సీ చేసుకోవాలి.
మిక్సీ చేసుకోవాలా? వాటర్ని పోసుకోవాలా అత్తయ్య మరి ఇందుట్లో?
లేదా ఉల్లిగడ్డ ఉందిగా, వాటర్ వస్తుంది.
వాటర్ వస్తాయా ఫ్రెండ్స్? మరి అత్తయ్య అయితే ఇందులో అన్నీ వేసిందండి. ఇప్పుడు మరి దీన్ని అయితే పేస్ట్ లాగా మిక్సీ చేసుకుందాం. మరి నేను అత్తయ్య మిక్సీ పట్టుకొని వస్తాయి ఇది.
పట్టుకురామ్మ, పేస్ట్ లాగా పట్టు. ఆయిల్ కాకొచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా అత్తయ్య.
కాకొచ్చిందమ్మా.
వంకాయ ముక్కలు వేసుకోవాలి ఇప్పుడు ఇందులో.
కాయలు వేయాలి. ఇవి బాగా వేయించొద్దు, కొంచెం లైట్గా పచ్చిపోయింది దాకనే. ఆయిల్ చేతి మీద కొత్తది చిన్నగా. ఇవి ఇంకోసారి వేద్దాం.
ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిలో కూడా thank you thank you so much అండి. చాలా పెద్ద thanks మీ అందరికీ. సో ఇది కొత్త ఛానల్ అనమాట మాది. సో ఇంతకుముందు పాత ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. నేను దాని ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో కానీ లేదా కింద కానీ మెన్షన్ చేస్తాను. చాలా బాగున్నాయి వీడియోస్ అయితే. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇక ముందు మీకు ఇంకా ఫంక్షన్ స్టైల్లో ఏమన్నా వెరైటీలు కావాలన్నా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను అత్తయ్యతోటి మంచి మంచి వీడియోస్ అయితే చేసి మీ అందరికీ చూపించబోతున్నాం. సో తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఈ కలర్ రావాలి అత్తయ్య ఇవి
ఉమ్.
మరీ ఎక్కువ కాకుండా ఈ కలర్ అయితే రావాలి, లోపల మనకి పచ్చి లేకుండా.
ఉమ్, ఎందుకంటే ఆ, కొద్దిగా ఉడికిద్దిగా మనం ఈ పిండి పట్టాలి కదా దానికి. ఈ కాల్పు వచ్చినాక తీయాలమ్మా. కొద్దిగా ఎర్రగా వచ్చినాక గోల్డ్ కలరు.
ఇట్లా ఫ్రై అయినాక తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఉమ్.
వంకాయలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి కదా అత్తయ్య.
బాగుండే అమ్మ, చూస్తుంటేనే అసలు అక్కడ కొట్టుకాడ చూస్తుంటేనే తినబుద్ధి అయింది.
అవును, బాగున్నాయి కదా, మంచిగా ఉన్నాయి అసలు.
అందుకని ఇక తెచ్చినాం. ఆ.
ఇప్పుడు మిగిలిన వంకాయలు ఉన్నాయి కదండి, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
అదంతా చల్లారిద్ది.
అవునా
ఆ, మళ్ళీ కొంచెం కాగినాక మళ్ళీ వేసుకోవాలి.
అత్తయ్య? మరి అది ఫ్రై అయ్యేలోపు మనం ఇందులో శనగపిండిని కలిపి చూపిద్దాం. శనగపిండేగా
శనగపిండి అయితే వేసుకోవటానికి కొంతమంది వరిపిండి అయినా వేస్తారు, బియ్య పిండి వేస్తారు. అయితే ఇప్పుడు కొంచెం కరకరలు ఆడాలని, ఇక పిల్లగాళ్ళు తినేదిగా అని నేను అత్తం శనగపిండితోనే వేస్తాను.
కొంచెం క్రిస్పీగా రావడానికి, కరకరలాడాలని. సరే,
అయితే నేను పావు కిలో సుమారుగా శనగపిండి పోతున్నా.
శనగపిండి. మళ్ళీ ఇందుట్లో బ్రాండ్స్ ఏంటని కూడా అడుగుతున్నారండి. శనగపిండి ఆ బ్రాండ్ ఏంటో కూడా చెప్పత్తయ్య, లేకపోతే ఆ బ్రాండ్ ఏంటని కూడా అడుగుతున్నారు చాలా వరకు.
చెప్పు.
ఇంత నేను ఫస్ట్ ఛానల్లో పెట్టినప్పుడు అందులో అత్తయ్య మిరపకాయ బజ్జీ వేసిందండి, చాలా బాగుంది. సో అందుట్లో కామెంట్ వచ్చిందనమాట శనగపిండి బ్రాండ్ ఏంటని. సో మేము కూడా అంత పర్టికులర్గా చూడలేదు, మరి ఆ బ్రాండ్ ఏంటనేది పెట్టలేదు, కానీ బజ్జీ మాత్రం సూపర్ వచ్చింది.
అయితే అప్పుడు పెట్టింది ఇదే, అప్పుడు పెట్టింది ఇదేలే, కానీ ఇప్పుడు ఇదేందో పెట్టు.
బాలాజీ బ్రాండ్ అంటండి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి, ఇదిగోండి బాలాజీ బ్రాండ్ అంట. చూసారా, ఇట్లా పేరుంది. సో ఒకవేళ ఇప్పుడు బజ్జీ వేసి చూద్దాం, మరి అది మంచిగా ఉందనుకోండి ఈ ఈ ప్యాకెట్ని తీసుకొచ్చుకొని వాడుకోండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? మరి అది బ్రాండ్ అడిగారు కాబట్టి చెప్తున్నా, ఎప్పుడు కూడా మేము బ్రాండ్ అంత పర్ఫెక్ట్గా పెట్టుకోలేదు.
ఇది మంచిదమ్మా.
సో చేసే పద్ధతిలోనే ఆ టేస్ట్ కానీ ఆ కలర్ కానీ వచ్చింది. సో ఎట్లా లేదన్నా మనకి శనగపిండి క్వాలిటీ అనేది కూడా చూసుకోవాలి. సో బ్రాండ్ అడుగుతున్నారు కాబట్టి ఈ బ్రాండ్ అనమాట.
ఇంక దానికి కావాల్సినవి వంకాయ మసాలా బజ్జీకి రెండు స్పూన్లు సోడా ఉప్పు వేస్తున్నా.
హాఫ్ టీ స్పూన్ అండి ఇది, చిన్న స్పూన్ వేసింది అత్తయ్య.
చిన్నది కాబట్టి.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అత్తయ్య, కారమా?
కారం ఒక అర స్పూనే వేస్తున్నా, ఎందుకంటే పిల్లలు తినలేరమ్మ కారం.
ఎక్కువైతే కారం తినలేరు కదా మళ్ళీ.
ఇగో రెండు స్పూన్లు వేస్తున్నా సాల్ట్. ఉప్పు మనం తగినంత.
తగినంత వేసుకుంటే సరిపోయింది.
నీళ్ళు పోసి కలుపుకుందాం.
పిండి లూజ్ కూడా చూపించు అత్తయ్య.
చూపిత్తమ్మా.
ఎందుకంటే ఎక్కువ తక్కువ అయింది అనుకో మనకి జారిపోయిద్ది కదా, మళ్ళీ తక్కువైనా మళ్ళీ ఇబ్బంది.
అదే అదేలే చూపిద్దాం.
అందుకని అత్తయ్య అది కలిపేలోపు మిగిలిన వంకాయలు ఉన్నాయి కదండి, వీటిని ఫ్రై చేసుకుందాం.
వెయ్యమ్మా. కలిపినా నేను. నీగమ్మ మనం పట్టుకున్న మసాలా ఇప్పుడు నేను అన్నీ వేసి పట్టించినగా ఆ మసాలా.
వంకాయ ముక్కల్లో పెట్టేయాలా.
ఏం కాదు కాలుతున్నాయి.
చల్లారినాక ఇందులో మనం పట్టుకున్న మసాలా ఉంది కదండి, ఈ మసాలాను అందుట్లో మొత్తం కూడా నింపేసుకోవాలి వంకాయ ముక్కల్లో. ఇంకో అట్లా విడివిడిగా అనుకొని వంకాయలో మసాలాను పెట్టుకోవాలి.
ఇంగో పిండిలో ముంచితే ఎట్టుంటుంది మనం పిండి.
ఫ్రెండ్స్ వంకాయలు అయితే కాలుతున్నాయండి, వేడివేడి వంకాయలు. కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత చల్లారిన తర్వాత పెట్టండి, మాకు వీడియో కోసం కదా మేము ఇట్లా పెడుతున్నాం. మీరైతే కొంచెం గ్యాప్ ఇచ్చి చల్లారిన తర్వాత పెట్టండి.
ఇంగమ్మా
పిండి అట్లా ఉండాలా?
వంకాయకి మరీ మందంగా కూడా పట్టకూడదు, దానికి సరిపోనే పట్టాలా. ఇక ఇప్పుడు ఆయిల్ కాకొచ్చింది
కావాలండి వంకాయ ముక్కల్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, మనం కలుపుకున్న పిండి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అత్తయ్య అయితే బజ్జీలు వేసి చూపిస్తుంది మీకు. ఇట్లా పిండిలో ముంచి అందులో వేసుకోవాలండి వంకాయ ముక్కల్ని. మనకి ఆ మసాలా కూడా విడిపోకుండా గట్టిగా ఇట్లా పట్టుకొని అందులో ముంచి వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి, పెద్ద కష్టం ఏమి ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ఆ మసాలా విడిపోయిద్దని చాలా వరకు కొంతమంది టెన్షన్ పడతా ఉంటారు. మసాలా ఏం విడిపోదండి, మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, పచ్చివాసన కూడా ఉండదన్నమాట.
చూడు ఎంత రౌండ్గా ఎంత మంచిగా వస్తున్నాయో, <laughs> బాగుండే అసలు
అవును, రౌండ్ షేప్లో ఉన్నాయండి వంకాయలు అయితే. అవును, మంచి కలర్ కూడా వస్తున్నాయి కదా అత్తయ్య. శనగపిండి నిజంగానే అండి, మీరు అడిగినట్టు బ్రాండ్ తీసుకుంటేనే మనకి ఆ క్వాలిటీ తెలుస్తుంది అనుకుంటా.
బాగుంటుంది.
నిజంగానే క్వాలిటీగా ఉంది శనగపిండి అయితే.
మంచిగా వేగినాక మంచిగా గోల్డ్ కలర్ వస్తాయిగా కాలుపు, ఇక అప్పుడు తీసుకోవాలా. ఇందాక మనం లైట్గా వేయించినాంగా ముక్కలు వంకాయలు, ఇప్పుడు ఈ దీంట్లో వేగితే అవి ఇవి మంచిగా బాగుంటాయి, పచ్చి ఉండదు ఇక అసలు.
బాగుంది. అవును.
చిన్నగా సిమ్ములో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి.
అవును
బాగా మంట వీటికి పెట్టుకొని వేయంగానే నల్లగా అవుతాయి.
అవును.
అట్టా నల్లగా అయితే పిండి పచ్చిగానే ఉంటుంది, లోన వంకాయ పచ్చిగానే ఉంటుంది.
ఉడకదు మనకి లోపల ముక్క.
అందుకని కొద్దిగా మంట తక్కువలో పెట్టుకొని కాల్చుకుంటే కలర్ కూడా బాగుంటుంది, వంకాయ ఉడికిద్ది, పిండి ఉడికిద్ది మంచిగా.
ఫ్రెండ్స్, మనకి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి, వంకాయ బజ్జీ. ఇప్పుడు వీటిని ఈ కలర్ వచ్చేసిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటి అయితే ఈ సైజ్ మాదిరి ఉందండి, పెద్ద పెద్దగా ఉన్నాయి ఇవైతే. ఒక్కటి తింటే కడుపు నిండిపోయింది కదా అత్తయ్య.
ఉమ్.
మంచి ఆకలి టైంలో ఒక్కటి తినాలి.
అయితే ఇది ఏం చేద్దామంటే దీన్ని మధ్య కట్ చేయాలి. మళ్ళీ కట్ కట్ చేసి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ఒకటి సన్నగా తరిగి పెట్టిన, అది నేను ఆమ్సూరు, ఇంకో ఆమ్సూరు ఇది కట్ చేస్తానమ్మా.
కట్ చేసి ఆమ్చూరా
కట్ చేసి దీంట్లో
మసాలా పెడదామా?
ఇగో సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్కలు, దీంట్లో
ఉల్లిపాయ ముక్కలు. చాలా వరకు ఇది తెలియదు ఫ్రెండ్స్, ఒకవేళ మీకు తెలియకపోతే ఇది ఆమ్చూర్ అనమాట.
నిమ్మకాయ వేస్తారు.
చూసారా, ఎవరెస్ట్ డ్రై మ్యాంగో అని ఉంది. ఈ విధంగా ఉంటుంది మనకి. ఇది మనము బజ్జీలు వేసేటప్పుడు మిరపకాయ బజ్జీల్లో కూడా ఇది పెట్టుకోవచ్చు అనమాట. మనకి పుల్ల పుల్లగా ఇంకా చింతపండు అలాంటివి ఏం పెట్టకుండా ఇట్లా పుల్ల పుల్లగా ఉండడం కోసం దీన్ని వాడు వాడుకోవచ్చు.
ఇదమ్మా ఇట్ట మధ్య కోసుకోవాలా.
అందుట్లో మనం తీసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా పెట్టేసుకోవడమే.
వీటిల్లో ఆమ్చూరు వేస్తున్నా, మంచి కలిపి వీటికి లోన పెట్టడం. ఇప్పుడు ఇవన్నిటికి పెడుతున్నామ్మా.
కొంచెం కొంచెం తీసుకొని వాటన్నిటిలో పెట్టుకుంటే మనకి మసాలా రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి టేస్టీ అయిన వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మరి టేస్ట్ చేసి ఎలా ఉందనేది చెప్దాం. అత్తయ్య బజ్జీ పెట్టు మరి నాకు.
అదే వండుకొని తిన్నట్టే ఉంది.
ఇవైతే పెద్ద పెద్దగా ఉన్నాయి, ఒకటి చాలు. నువ్వు తీసుకో అత్తయ్య, ఒకటి తీసుకో.
టింకు కూడా ఇయ్యి, టింకు కూడా తింటది.
పెడతా, నువ్వు నువ్వు కూడా ఒకటి తీసుకొని తించు.
తింటలే, నేను ఒకటి చిన్నది తీసుకుంటలే.
ఇక వెట్టింకు.
నానమ్మ, వంకాయ మసాలా బజ్జీ బాగుంది.
అవునా?
తగ్గాయి.
బాగుంది ఫ్రెండ్స్, నిజంగా సూపర్ ఉంది. వంకాయ అయితే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, వెన్న కరిగినట్టే కరిగిపోతుంది. నిజంగా చాలా బాగుంది. నేను అసలు ఇంతవరకు వంకాయ బజ్జీ తినలేదు అత్తయ్య, నిజంగా తినలేదు ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం అనమాట వంకాయ బజ్జీ టేస్ట్ చేయడం.
బాగుంది.
ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ ఇట్లా అన్నీ తిన్నాం కానీ వంకాయ బజ్జీ అయితే చేసుకోలేదు. ఎందుకో దాని మీద అంత మైండ్ పోలేదనమాట, తినాలన్న ఇంట్రెస్ట్ రాలే. కానీ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ చాలా బాగా నచ్చిద్ది అనమాట.
బా పుల్ల పుల్లగా ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ బాగుందండి.
ఎట్లుంది అత్తయ్య, బాగుంది కదా? మసాలా, ఉల్లిపాయ ముక్కలు బా సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది.
అసలు మీరు ట్రై చేయండి. అసలు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ నెలలో రెండు సార్లు వేసుకొని తినాలనిపించింది. ఎలా అయితే చేయాలనిపించింది, చేసినా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ చేసి ఇది ఎట్టుందో కూడా మళ్ళీ మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి.
కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకేమన్నా కావాలన్నా తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ ద్వారా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి తప్పకుండా వంకాయ మసాలా బజ్జీని ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలానే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అత్తయ్య చెప్తావా సబ్స్క్రైబ్ చేసుకోమని? నువ్వు చెప్పు.
ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అయితే ఉండాలండి. మీ సపోర్ట్తోనే నేనే ముందుకు నడుపుతున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇది. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.
ఇగో చూపిస్తున్నాను చూడమ్మా.
సో ఇంకోటి ఏంటంటే చెప్పడం మర్చిపోయానండి, మా అత్తయ్య ఆమ్చూర్ వేసింది కదా, సో ఇందాక చీకటి పడుతుంది అనమాట మేము బయట షూట్ చేసేటప్పుడు. సో మళ్ళీ ఒకసారి లైటింగ్లో చూపిద్దామని అనుకున్నా. డ్రై మ్యాంగో అనమాట ఇది, ఓకేనా? ఆమ్చూర్ అంటారు దీన్ని. మనకి ఏ కిరాణా షాపుల్లోనే దొరికిద్ది ఇది. ఇది మనకి మిరపకాయ బజ్జీల్లో వాటిల్లో పుల్ల పుల్లగా ఉండడం కోసం వాడతారనమాట. చూసారా, ఒకసారి తెచ్చిపెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు బజ్జీల్లోకి వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. See you to next video. Bye bye.